Mahanati Keerthy Suresh వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఆమె చిన్ననాటి స్నేహితుడు, ప్రియుడు ఆంటోనీ ఆమె మెడలో మూడు ముళ్ళు వేశారు. గోవాలోని ఓ ప్రముఖ రిసార్ట్లో ఇరువురి కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య వీరి వివాహం ఎంతో ఘనంగా జరిగింది. ఈ వివాహ వేడుకకు సంబంధించిన ఫోటోలను కీర్తి తన ఇన్స్టాలో షేర్ చేశారు. Hashtag for the love of Nike అనే హ్యాష్ ట్యాగ్ జత చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీరి ఫోటోలను చూసి అందరూ విషెస్ చెబుతున్నారు. కీర్తి సురేష్ పెళ్లిపై గత ఏడాది కాలంగా రకరకాల వార్తలు వచ్చాయి. చివరకు నెల క్రితం ఆమెనే తన పెళ్లి విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. తన చిన్ననాటి స్నేహితుడు, ప్రియుడు ఆంటోనీని పెళ్లి చేసుకుంటున్నట్లు స్పష్టం చేశారు. దీపావళి వేడుకల్లో భాగంగా ఆయనతో కలిసి దిగిన ఫోటోని షేర్ చేస్తూ దాదాపు పదిహేనేళ్ల తమ స్నేహబంధం ఇకపై జీవితాంతం కొనసాగనుందని తెలిపారు. మరోవైపు ఇటు సినిమాల్లో కీర్తి బిజీ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ఆమె రివాల్వర్ రీటా, బేబీ జాన్ సినిమాల్లో నటిస్తున్నారు. అంతేకాదు, బేబీ జాన్తో ఆమె బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. వరుణ్ ధావన్ హీరోగా నటించిన ఈ సినిమా క్రిస్మస్ కానుకగా డిసెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది.